నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజకీయాల్లో ప్రస్తుతం ఒక అంశం హాట్ టాపిక్గా మారింది. అదేంటంటే కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఆగస్టు 19న ఆయన బెయిల్ రద్దయ్యి అరెస్ట్ అవుతాడా అంటే చాలామంది అవుననే విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి ఆగస్టు 19న అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడా, అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
నిన్న సుప్రీంకోర్టులో వాదోపవాదనలు విన్నాం సార్. మరి మొత్తానికి సిబిఐ దర్యాప్తు పూర్తయింది అని చెప్పి మీరు ఆదేశిస్తే నెక్స్ట్ విచారణ కొనసాగిస్తామని కూడా చెప్పడం జరిగింది. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయి ఆగస్టు 19న అరెస్ట్ అవుతాడు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏంటి, ఏం జరగబోతుంది? నిజంగానే అవినాష్ రెడ్డి ఆగస్టు 19న అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా? ఏం జరగబోతుంది ఆగస్టు 19న?
యాక్చువల్లీ కేసు నిన్ననే తీర్పు రావాలి. అయితే ఇక్కడ ఏమైందంటే సిద్ధార్థ లూథ్రా గారు ఎవరైతే సునీతారెడ్డి గారి తరపున వాదిస్తున్నారో ఆయన నిన్న అక్కడ హాజరు కావటానికి రాలేని పరిస్థితుల్లో అసిస్టెంట్స్ వాళ్ళు పాస్ ఓవర్ చేయమన్నారు. సో దాంతో 19వ తారీఖుకి ఇది వాయిదా పడింది. ఇక్కడ ఏంటంటే సుప్రీంకోర్టు ఆడి కొన్ని ప్రశ్నలు ఇంతకుముందే గతంలో సిబిఐని అడిగింది. అందులో ముఖ్యమైనది ఏంటంటే దర్యాప్తుని ఇంకా కొనసాగించే ఉద్దేశం ఉందా, ఇంకా దర్యాప్తు పూర్తయిపోయినట్టేనా అని అడిగారు. ఆ విషయంలో నిన్న క్లియర్గా చెప్పారు సిబిఐ పూర్తయిపోయిందని. అలా అంటూనే ఇంకో మాట ఏం చెప్పిందంటే మీరు ఆదేశిస్తే తదుపరి దర్యాప్తు కూడా చేపట్టడానికి సిద్ధంగానే ఉన్నట్టు మాట్లాడింది. దీని అర్థం ఏంటంటే ఇక్కడ రెండు నిందాలుగా ఉంది, రెండు నాలుకల ద్వారా అనలేం కానీ రెండు నిందాలుగా ఉంది. పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా అదనంగా కొనసాగించడానికి ఏముంటుంది? ఏముండదు. అయితే అక్కడే ఈవిడ ప్రశ్న ఎవరిది, సునీత రెడ్డి గారిది, దర్యాప్తు అనేది పూర్తి స్థాయిలో జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు నత్తనడక నడిచింది, కారణాలు ఏవైనా. మొత్తంగా అయితే సిద్ధార్థ లూథ్రా గారు కూడా చెప్పింది అదే, ఈ 6 ఏళ్లుగా ఏదైతే కేసు ఉందో అది నత్తనడక, అసలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా మాట్లాడారు. వీళ్ళైతే ఏం అక్కడ చేశారు 5 ఏళ్ళు 6 ఏళ్ళు అంటే ఒక 1000 పేజీలు మాత్రం కోర్టు ముందు పెట్టారు. దానికి సంబంధించిన ఆధారాలకు సంబంధించినవి కానీ సాక్ష్యాలకు సంబంధించినవి కానీ ఆ రిపోర్ట్ ఏదైతే మొత్తంగా ఉందో ఆ కేసు సంబంధించిన ఫైల్ అయితే ఒక 1000 పేజీలు ఉంది. కోర్టు ఏమంటుంది, ఇదంతా చదవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి తీర్పు ఇవ్వడానికి మొత్తాన్ని డిలే అవుతున్న సందర్భం. కోర్టుల్లో ఇవంతా విచారణ ఆ విధంగా కూడా డిలే అవుతూ వస్తుంది. ఇక ఇప్పుడు రానుపోని ఏంటంటే ఇంకా 19వ తారీఖుకి ఇప్పుడు ఒక రెండే రెండు విషయాలు ముందుంటాయి కోర్టు ముందు. ఒకటి బెయిల్ రద్దు చేయటం, రెండు విచారణ కొనసాగించటం, లేదా విచారణ కొనసాగించటం బెయిలు రద్దు చేయకుండా ఉండటం, లేదా బెయిల్ రద్దు చేసి విచారణని కొనసాగించటం. ఇలా ఏదైనా ఒక నిర్ణయం అనేది ఖచ్చితంగా రాబోతుంది. మొత్తంగా అంటే న్యాయ నిపుణులు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే విచారణ కొనసాగించడానికి అవకాశం ఉంటుంది, బెయిల్ అయితే రద్దయ్యే అవకాశం కూడా ఉంటుందని. ఎందుకంటే ఆవిడ పిటిషన్ అది, విచారణ కొనసాగించాలి, అసంతృప్తిగాను అసంపూర్తిగాను ఉంది విచారణ అనేది. ఎందుకంటే ఆవిడ చెప్తున్న దాని ప్రకారం ఒక కేంద్ర బిందు ఈ కేసుకి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతిరెడ్డి గారి విషయంలో కూడా విచారించాల్సి ఉంది. అంటే వెనక ఉన్న వ్యక్తుల్లో వాళ్ళు కూడా దీనికి వెనకాల ఉండే అవకాశం ఉంది కాబట్టి అందరినీ ఇంకా విచారించాలి, పరిపూర్ణంగా అందరినీ విచారించిన తర్వాత ఈ కేసుని క్లోజ్ చేసే అవకాశం ఉంటుందనేది ఆవిడ వాదన, ఆవిడ తరపు లాయర్. అయితే ఇంకా ఈ కేసు ఇంకా అలాగా విచారణ కొనసాగితే ఇంకా కీలకమైన పరిణామాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నాటకీయ పరిణామాలు ఎందుకు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ ముందు జరిగిన సంఘటన ఇది. ఏది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఇక్కడ మనం ఎన్ని మలుపులు ఉన్నాయో ఇక్కడ ఒకసారి మనం వెనక్కి తిరిగి ఒకసారి చెప్పుకుంటే, మొట్టమొదట Vijayasai Reddy గారు ఉదయం ఉదయమే పొద్దున్న ఒక మీడియా ముందుకు వచ్చి దురదృష్టవశాత్తు ఈ రోజున వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారు అన్నాడు ఆయన. అది జరిగిన కొద్ది గంటలకే అసలు విషయాలు ఒక్కొక్కటి వెలుగులోకి రావటం, ఎందుకంటే అది రక్తసిక్తమైన మడుగులో ఉన్న వ్యక్తి తుడిచి అవన్నీ క్లీన్ చేసి కుట్లేసి చాలా పెద్ద తంతే నడిచింది. ఇదంతా నడుస్తున్న సందర్భంలో ఇది దాయలేని పరిస్థితి, ఇంక దీన్ని దాచి మనకు ప్రయోజనం లేదని అనుకుని ఎప్పుడైతే వైసీపీ అనుకుందో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు, ఇది దాయగలిగే పరిస్థితి లేదు కాబట్టి మనం దీన్ని ఏదో ఒకటి చేయాలి, మసిపూసి మారడిగా చేయాలి అనుకున్నప్పుడు రెండో ప్లాన్ ఏంటి, ఇది మేము అనుమానాస్పదమైన మృతిగా చూస్తున్నామన్నారు. అక్కడ తర్వాత ఏం జరిగింది, మరో మలుపు తీసుకుంది. మరో మలుపు తీసుకున్న తర్వాత అనుమానాస్పద మృతి అంటే ఎవరో దొంగలో దారి దోపిడీ వాళ్ళు వచ్చి కొట్టి చంపేసేయడానికి లేదు కదా. సో మరి దీన్ని ఏం చేయాలి, చంపిన వాళ్ళు ఎవరు బయటకు వస్తారు, చంపిన వాళ్ళు బయటకు వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలి, రివర్స్ ఎలక్షన్స్ పక్కన దగ్గరికి వస్తున్నాయి. సో అలాంటి పరిస్థితులు పెద్ద డ్యామేజ్ అవుద్ది అది బయటకు వస్తే. అప్పుడు వీళ్ళు తెలివిగా ప్లాన్ చేసి ఏం చేశారంటే నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద ప్రోపగండా తీసుకొచ్చి సాక్షిలో కథనాలు రాయించి మీడియాలో ఇబ్బడి ముబ్బడిగా కథనాలు చెప్పించారు. సో దాంతో ఏమైంది, ఒక్కసారి డైవర్షన్ అంతా కూడా వేలు చూపించే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సామాన్యం ఏం చేస్తారంటే అప్పటికప్పుడు అది నిజమేంటనేది తెలియటానికి చాలా కాలం పడుద్ది, రోజులు పట్టవచ్చు, గంటలు పట్టవచ్చు, కొన్ని కొన్ని అలా పరిణామాలు బట్టి ఉంటాయి. సో ఈ సందర్భంలో జనం ఉద్రేకపూరితంగా ఉన్న వాళ్ళు ఏంటంటే వివేకానంద రెడ్డి గారిని చంపడానికి ఇంకా అవకాశం ఎవరికి ఉంటుంది, ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళకి, అధికార పక్షం ఉన్న వాళ్ళకి మీదే చూపిస్తారు కదా. సో అది ఆబ్వియస్లీ చాలామంది నమ్మే అవకాశం ఉంటుంది, అందరూ నమ్ముతారని కాదు, నమ్మే అవకాశం ఉన్న వాళ్ళు నమ్ముతారు. సో అది ఖచ్చితంగా ఎలక్షన్స్ మీద ప్రభావం చూపించింది. ఇక్కడ జరిగింది ఏంటి, ఒకటి మర్డర్ చేసింది వ్యక్తులు వేరే, కానీ ఇది చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేసే ప్రయత్నం చేశారు. ఇది తేటతెల్లమైంది తర్వాత రోజుల్లో. సో అదొక నాటకీయ పరిణామం. ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఈయన అక్కడి నుంచి హైదరాబాద్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయ్ చనిపోయిన తర్వాత అక్కడికి రావాలంటే హాఫ్ అన్ అవర్ పడుద్ది చాలు హెలికాప్టర్ తీసుకుని వచ్చేయాలంటే. అట్లాంటిది ఏం చేశాడు, పక్కనున్న 5-6 కిలోమీటర్లకే ఆయన ముఖ్యమంత్రిగా హెలికాప్టర్ వాడిన సందర్భం మనం చూసాం. అలాంటిది హైదరాబాద్ నుంచి మరి బాబాయ్, సొంత బాబాయ్ ఆయన కలవటానికి వెళ్ళటానికి రోడ్డు మార్గంలో వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఇది పెద్ద క్వశ్చన్. ఎందుకు క్వశ్చన్ అంటే ఈ క్రమంలోనే ఆయన చాలా విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళారు. అంటే ఈ పరిణామాన్ని తమకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, అంటే ప్రతిపక్షం మీద ఎలాగ మనం బురద చల్లాలి, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ వెళ్ళిన సందర్భంలోనే ఈ ఫోన్ చాలా ఫోన్ కాల్స్ వెళ్ళినాయి అని అంటున్నారు. ఆ సందర్భం జరిగింది కాబట్టే అనుమానాస్పద స్థితిలో ఆ డ్రైవర్ కూడా మరణించాడు. సో ఆ హత్యకు కూడా కారణం ఏంటి అనేది వీళ్ళు అటువైపు చూపిస్తున్నాయి. సో ఇవన్నీ పరిణామాల దృష్ట్యా ఇంకో తర్వాత ఏం జరిగింది, ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఇది ఖచ్చితంగా సిబిఐ చేత ఎంక్వైరీ చేయించి విచారణ జరిపించాలని అన్నాడు ఆయన.
అధికారంలో
అధికారంలోకి రాగానే ఏం చేశాడు, సిబిఐ ఆయనే మళ్ళీ పిటిషన్ వేశారు, అవసరం లేదు అని. అంటే ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా, అధికారంలో రాకముందేమో సిబిఐ దర్యాప్తు కావాలన్నాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత అవసరం లేదన్నాడు. సో తప్పు ఎక్కడ జరిగిందో అర్థమవుతుంది, ఎవరి వైపు ఉందో కూడా అర్థమవుతుంది. ఈ నాటకీయ పరిణామాలు ఇలా జరుగుతూ ఉండగా మళ్ళీ ఎదురుదాడి ఏం చేశారు, నారాసుర రక్త చరిత్ర అని రాశారు, అది కాదని తేలిపోయింది. తర్వాత దీన్ని మళ్ళీ ఎవరి మీద నెట్టాలి అనగానే సునీత రెడ్డి మీద నెట్టారు. సునీత రెడ్డి గారి మీద, ఆయన భర్త రాజశేఖర రెడ్డి గారి మీద నెట్టారు. నెట్టి నమ్మించే ప్రయత్నం చేశారు.
మొత్తానికి ఈ కేసుకు సంబంధించి ఏళ్ళు గడుస్తున్నా సరే ఒక కొలిక్కి రావట్లేదనే అసంతృప్తి ప్రజల్లోనే మీరు అన్నట్టుగా సునీతకు కూడా ఉంది. మరి ఇప్పుడు ఆగస్టు 19న ఒక కొలిక్కి వస్తుందంటారా?
అదేనండి, ఇప్పుడు సునీత రెడ్డి గారి ఎలిగేషన్ ఏంటి, మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టే ప్రయత్నం చేశారు. ఓపెన్ అయిన తర్వాత తిరిగి ఒక కూతురుగా నన్నును అలాగే నా భర్తని తండ్రిని స్వయంగా చంపుకునే దాంట్లో మేము భాగస్వామ్యం అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సో దాని మీద వాళ్ళు ప్రయత్నం చేశారుగా, అది కూడా ఇప్పుడు మేము ఎదుర్కొంటున్నాం ఇప్పుడు. సో అని చెప్పి ఆవిడ సుప్రీంకోర్టులో ఇవాళ ఏం చెప్తుంది అంటే, చేసింది ఎవరో మాకు తెలియాలి, దీని వెనకాల కుట్ర ఎక్కడ చాలా కుట్ర జరిగింది, ఆ కుట్ర కారణం ఎవరో కూడా తెలియాలి, దాని కేంద్ర బిందువు ఎవరో కూడా తెలియాలి, చాలా పూర్తి స్థాయి విచారణ జరిగితేనే తెలుస్తుంది. కానీ ఈ 6 ఏళ్ళు నత్తనడక నడిచిన దాంట్లో ఎక్కడా కూడా కొండను తవ్వేరు కానీ ఎలకని పెట్టిన సందర్భం లేదు. సో అదే కాకుండా రామ్ సింగ్ మీద కూడా ఎవరో దర్యాప్తు అధికారులు ఉన్నారో అతని మీద కూడా కేసులు వేశారు. ఎవరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన కరెక్ట్గా యాజ్ టీజ్గా అన్నీ కూలంకషంగా జరిగినట్లు అన్నీ తీసుకొచ్చి బయట పెడుతున్న వాస్తవాల్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఆయన మీద కూడా కేసులు వేసే ప్రయత్నం చేశారు రామ్ సింగ్ మీద. ఆయన అదే ఇలాంటి పరిణామాలను చూసిన తర్వాత సునీత రెడ్డి గారు సో పూర్తి స్థాయిలో అక్కడ నిష్పాక్షికంగా దర్యాప్తు జరిగినట్టుగా మేము భావించడం లేదు, కాబట్టి దీన్ని కొనసాగింపుగా దర్యాప్తు చేపట్టాల్సిందే, అసలు దోషులు బయటపడాల్సిందే, అలాగే బెయిల్ అవినాష్ రెడ్డికి ఏదైతే ఉందో అది రద్దు కావాల్సిందే అంటే ఆవిడ వాదన. సో ఆవిడ వాదన సహేతుకంగా ఉంది కాబట్టి ఇన్ని పరిణామ క్రమాలు చోటు చేసుకున్న ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం అనుకున్నవి అంటే మొదట ఏమనుకున్నారో తర్వాత ఏమనుకున్నారో, డ్రామాని ఎలా మళ్ళీ డైవర్ట్ చేశారు, తర్వాత సిబిఐ కావాలనుకున్న వాళ్ళే మళ్ళీ వద్దని ఎందుకన్నారు, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా కోర్టు పరిశీలనలో తీసుకుంటుంది. తీసుకొని మరి నాకు తెలిసినంత వరకు అంటే న్యాయ కోవిదులు చెప్పేదాన్ని బట్టి కూడా విచారణ కొనసాగే అవకాశం ఉంది, బహుశా బెయిల్ కూడా రద్దయ్యే అవకాశం ఉంది. అదే జరిగితే కనుక అవినాష్ రెడ్డి ఖచ్చితంగా జైలుకి వెళతాం.
ఆగస్టు 19న అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.